ప్రార్థన సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నేటి ధ్యానము కొరకు యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నుండి 26వ వచనం చదువుకుందాం. ఎవడైనను నోటి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకుని యెడల వాని భక్తి వ్యర్థమే. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తిని గూర్చి తెలియజేస్తూ వాని భక్తి వ్యర్థమే అన్నాడు. అంటే ఎవని భక్తి వ్యర్థము అంటే, వ్యర్థము అంటే దాని ఫలము లేనట్లే కదా. కనుక భక్తి ఫలము పొందాలి మనం. అంటే భక్తి ఫలము పొందాలి అంటే మన భక్తి వ్యర్థము కాకూడదు అంటే మనం చేయవలసిన పని చెప్తున్నాడు. ఎవడైనను నోటి కళ్ళెము పెట్టుకొనక అన్నాడు. అంటే మన నోటికి కళ్ళెము ఉండాలి. ఏంటి కళ్ళెము? ఒక విషయంలో మనకు దావీదు భక్తుని యొక్క సాక్ష్యాన్ని చూద్దాం. 39వ కీర్తనలో, నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును, భక్తిహీనులు నా ఎదుట నున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందుననుకొంటిని. అంటే భక్తిహీనులు ఎదుట ఉన్నప్పుడట చిక్కము పెట్టుకోవటానికి ఇష్టపడుతున్నాడు, ఉంచుకుందును అనుకొంటిని. ఎందుకని? వాళ్ళు రకరకాలుగా ఆలోచిస్తారు, అపార్థం చేసుకుంటారు, కొన్ని విషయాలు మాట్లాడి అర్థం కావు వాళ్ళకు, తప్పుగా తీసుకోవచ్చు. అందుకని వాళ్ళ ముందు కొన్నిసార్లు నా నోటికి చిక్కం పెట్టుకుంటాను అంటున్నాడు. అలాగే నాలుకతో పాపము చేయకుండానట్లు అన్నాడు. కనుక నాలుకతో చేసే పాపములేంటి? కొండెములు, ఇతరుల మీద తప్పుడు అభిప్రాయాలు అంటే చెప్పడం, దాన్ని కొండెములు, దుర్భాషలు, అపవిత్రమైన ఒట్టి మాటలు, అలాగే అన్యాయపు తీర్పు తీర్చే విధానాలు, ఎన్నో రకరకాల ఎంత నోటితో మనం చేసేటువంటి పాపములుగా వస్తాయి. ఇంకెన్నో ఉన్నాయి, కానీ ఉదాహరణకు చెప్తున్నాను. అంటే కొండెములు చెప్పడం, బూతులు అని, అపవిత్రత అని, ఈ రకమైనటువంటి దుర్భాషలని, ఇవన్నీ కూడా ఒక రకమైన నోటి పాపములుగా మనకు కనబడుతున్నాయి. దూషించటం. అయితే మరి మన నోటిని కళ్ళెం పెట్టి అంటే మన నోటి నుండి పవిత్రమైన, పరిశుద్ధమైన, అనుకూలమైన, అవసరమైన, ఏమండి, క్షేమాభివృద్ధికరమైన ఈ మాటలే వచ్చేటట్లు జాగ్రత్త పడాలి. అలాగే నోటిని ఎల్లప్పుడూ కూడా శుద్ధి అంటే శుద్ధి చేసుకోవాలంటే ఇలాగా ప్రభు రక్తములో కడగబడుతూ పవిత్రమైన పెదవులతో మనం ఉండగలిగితే మన నోటి కళ్ళెము వలన మన హృదయము కూడా దేవుణ్ణి ధ్యానించే రీతిగా ఉండగలుగుతుంది. ఎందుకంటే ఎవడైనా నోటి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనొచ్చు అన్నాడు. అంటే కొన్నిసార్లు హృదయము నిండిన దాన్ని బట్టే నోరు మాట్లాడుతుంది అన్న. అంటే హృదయములో పవిత్రమైన తలంపుల ఆలోచన ఉన్నప్పుడు ఆటోమేటికల్గా అదే మాట నోటి నుంచి వస్తుంది. అంటే హృదయాన్ని కాపాడుకోవాలి, దాన్ని బట్టి నోటిని కూడా కళ్ళెం పెట్టుకొని ముందుకు సాగాలి. అప్పుడు మన భక్తి అనేది వ్యర్థము అనేది కాదు అండి, వ్యర్థము కాదు. ఎందుకంటే ఫలం ఉంటుంది, నోటి ఫలం అండి. కనుక దేవుని బిడ్డలారా, కడగబడిన ఈ నాలుక, కడగబడిన ఈ పెదవులు పరిశుద్ధ దేవుణ్ణి ఆరాధించుటలో శ్రద్ధా భక్తులు కలిగి దేవుణ్ణి మహింపరిచే రీతిగా ఉన్నట్లయితే తప్పకుండా మన నోటి ఫలాన్ని అనగా దేవుని స్తుతించడం ద్వారా కలిగే ఆ భక్తి ఫలము పొందగలుగుతాం. ఎప్పుడైతే దేవుణ్ణి ఆరాధించవలసినటువంటి పెదవులు, దేవుని స్తుతించవలసిన ఈ నాలుక, ఇవన్నీ కూడా పాపపు మాటలు, చెడ్డ మాటలు, లోక సంబంధమైన కార్యాలు, అంటే ఆ మాటలు లోకులతో కలిసి సంభాషించే ఈ సంభాషణలు అన్నీ పెట్టుకుంటే దేవుణ్ణి ఎలా మనం ఆరాధించగలం? కాబట్టి మన భక్తి వ్యర్థము కాకూడదంటే మన హృదయాన్ని మోసపరుచుకోకుండా పవిత్రంగా పరిశుద్ధంగా ఉండాలి. ఎందుకంటే నోటి నుండి వచ్చినవేవో చెప్పాడు కదా మత్తయి సువార్తల్లో, మనకన్నీ తెలిసినవే. కనుక కొన్ని విషయాలను బైబిల్లో మనం చదువుతున్నా అది వ్యక్తిగతంగా మన జీవితంలో క్రియ చేయని పరిస్థితులు ఎన్నో కనబడుతున్నాయి. అంటే క్రియ రూపంలో కనబడు. మరి ఇప్పుడు ఆలోచించండి, ఇంతగా ఆరాధించి దేవుణ్ణి ఘనపరచవలసిన మనము, రక్షణ పొంది ఆత్మీయంగా ఎదగవలసిన మనం, మన భక్తే వ్యర్థమైపోతే మరి ఎట్లా? దాని ఫలమే లేకపోతే మన రక్షణ ఎలా ఉంటుంది? కనుక ఈ విషయంలో కొంత సీరియస్గానే మనం ఆలోచించాలి. ఎందుకంటే ఈ నాలుక విషయంలో జాగ్రత్త అన్నాడు కదా. చూడండి, యాకోబు 3 అధ్యాయంలో 6వ వచనం, నాలుక అగ్నియే, నాలుక మన అవయవంలో ఉంచబడిన పాప ప్రపంచమే సర్వ శరీరమునకు మాలిన్యము కలుగుజేయచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును, అది నరకము చేత చిచ్చు పెట్టబడును. ఈ నాలుక విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థనలు చేస్తాము, ఎన్నో పాటలు పాడుతాము, సువార్త చెప్తాము, కానీ కొన్ని విషయాల్లో దేవునికి విరోధమైన మాటలు కూడా అంటే దేవుని ఆజ్ఞలు అతిక్రమించే రీతిగా అపవిత్రమైన దూషణ కలిగిన ఇవి కూడా మనకు వచ్చేస్తే మనం చేసిన భక్తి అంతా వృధా అయిపోతుంది. కనుక నాలుక విషయములో మనము చాలా జాగ్రత్త పాటించాలి. దావీదు భక్తుని వలె చిక్కం పెట్టుకున్న రీతిగా నోటి కళ్ళెము కలిగి ఉన్నట్టు ఉంటే, అంటే ఎవరమైతే నోటి కళ్ళెము కలిగి ఉంటాం అనగా ఏది పడితే ఎప్పుడు పడితే ఎక్కడ పడితే అలా మాట్లాడకుండా జాగ్రత్తగా ఆచితూచి అవసరమైనది, అంటే క్షేమాభివృద్ధికరమైనది, అనుకూలమైనది, దేవుణ్ణి ఘనపరిచేది, ఈ విధమైనటువంటి అనుభవం కలిగిన మాటలు మనం మాట్లాడే అనుభవంలోనికి మనం వస్తే తప్పక మన భక్తి వ్యర్థము కాదు, భక్తి ఫలము పొందగలుగుతాం. కనుక ఈ సందేశం ఉన్నవారు కొంచెం ఆలోచించండి. ప్రార్థన రాని వారు కాదు, పాటలు పాడని వారు కాదు, సువార్త చెప్పని వారు కాదు, అన్నీ చేయగలుగుతారు. కానీ అన్నిటితో పాటు కొన్నిసార్లు తెలుసుకుండా, తెలుసో తెలియకో ఓవర్ లుక్లో మనం నోటి ద్వారా కొన్ని తప్పులు చేసేస్తాం. అలాంటప్పుడు మళ్ళీ దేవుని దగ్గర క్షమాపణ అడిగి మళ్ళీ అలాంటి వాటిని చేయకుండా జాగ్రత్త పడేటట్లు మనం చిక్కం పెట్టుకోగలిగితే అదే మనకెంతో ఆశీర్వాదం, భక్తి ఫలం పొందగలుగుతాం. అట్టి కృప దేవుడు మీకు నాకు దయచేయను గాక. ఆమేన్. పరిశుద్ధమైన మా తండ్రి, అద్భుతకరమైన ఆశీర్వాదకరమైనటువంటి అనుభవంలో మేము ఉండేటట్లు ఎల్లప్పుడూ నాయన మా నోటి కళ్ళెం పెట్టుకునే రీతిగా ఈ సందేశం నాలుమల ఫలింపజేసి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.